నమస్తే, welcome to the Satya for the people live T V. So నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, టీడీపీలో పార్టీలో ఒకసారిగా ఉత్సాహం జోష్ పెరిగింది సార్. ఎందుకంటే నారా లోకేష్ ఒకవైపు శంఖారావం పేరుతో మొత్తం ఆంధ్రప్రదేశ్ అన్ని ఒక ఊపు ఊపేస్తున్నాడు సార్. ముఖ్యంగా చూసినట్లయితే శ్రీకాకుళం శ్రీకాకుళం అంతా అయిపోయింది సార్. పలాస, పాతపట్నం అని సంథింగ్ అవన్నీ ఉన్నాయి, రాజా అన్నీ అయిపోయాయి. అక్కడి నుంచే పార్వతీపురం, బొబ్బిలి, సాలూరు ఇవన్నీ వెళ్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ నిన్న మొన్న సాలూరు బొబ్బిలి అయింది. చాలా ఈ ఈ శంఖారావం సభతో టీడీపీ కార్యకర్తలు కానీ టీడీపీ అభిమానులు కానీ అందరిలో కూడా జోష్ పెరిగింది. గెలుస్తామన్న ధీమా కూడా వాళ్ళకి వచ్చింది. ఎందుకంటే కొన్ని సర్వేలు చెప్తున్నాయి ఇప్పుడు కూడా. కొన్ని సర్వేలు చూసుకున్నట్లయితే మనం చెప్పకూడదండి సర్వేలు కూడా ఒక నూట ముప్పై సీట్లు వచ్చేస్తాయి, లేకపోతే వన్ ట్వంటీ సీట్స్ వచ్చేస్తాయి టీడీపీ జనసేన బీజేపీ కూటమికి చెప్పేసి ఆల్మోస్ట్ అన్ని కూడా అన్ని సర్వేలు కూడా టీడీపీ జనసేనకే మొత్తం అన్ని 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 అనుకూలంగా ఉన్నాయి. అయితే సార్, ఈ టీడీ శంఖారావం సభలో సభతోని టీడీపీ దూసుకుపోతుంది. అయితే ఈ సభ ఈ సభ వల్ల టీడీపీకి ఏమైనా ప్రయోజనం కలుగుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ ప్రయోజనం కలుగుతుంది. ఎందుకంటే
ఆ సర్వేలు చెప్పినట్టుగా టీడీపీ అన్ని సీట్లు గెలుస్తాయా?
అది మనం ఇప్పుడే మన మన ఛానల్ పరంగా అలాంటివి మనం చెప్పలేం మహేష్. ఎందుకంటే మనమేమి సర్వే చేయలేదు, మనమేమి శాంపిల్స్ తీసుకోలేదు. ఇప్పుడు సర్వేలు చాలా వస్తాయి. ఇప్పుడు మూమెంట్ ఇంకా రెండు నెలలు ఇంకా ఉంది.
అవును సార్.
ఈ ఎలక్షన్స్ రేపు ఉందనగా ఈరోజు పరిస్థితులు మారిపోవచ్చు. అయితే ప్రజల నాడి కొంతవరకు ఏంటంటే ఒకటి మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఒక సీనియర్ జర్నలిస్ట్గా, ఒక ఛానల్లో చీఫ్ ఎడిటర్గా, లేకపోతే ఒక క్రైమ్ బ్యూరో చీఫ్గా నువ్వున్నప్పుడు కూడా మనకేం తెలుస్తుందంటే ప్రజల్లో గతంలో వచ్చేటువంటి సీట్లు వైఎస్ఆర్సీపీకి రావు అనేటువంటి ఒక మాట అయితే ఖచ్చితంగా వినిపిస్తుంది. అంటే నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి అంటే పూర్తి వేవ్ వచ్చేసింది. కానీ ఈసారి అంత వేవ్ ఏ పార్టీకి ఉండదు. అంటే వైఎస్ఆర్సీపీకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. మనం కూడా పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు. కాకపోతే ఇప్పటికీ కూడా మన పట్టు సడలలేదు. ఎందుకంటే సంక్షేమ అనేక వర్గాలకి సంక్షేమ పథకాలు ఏవైతే ఇచ్చారో వాళ్ళందరూ కూడా వా ఇప్పుడు వైఎస్ఆర్సీపీని వదిలిపెట్టేసి జనసేన, టీడీపీ, బీజేపీకి వేస్తాయా అంటే అది మనం చెప్పలేం. కాబట్టి ఇంకా మూమెంట్ ఉంది. ఇంకా సర్వేల్లో అప్పుడే మనం ఏదైనా ఊహించి చెప్పడం చాలా కష్టం. కానీ ఎన్నికల రణక్షేత్రం మాత్రం చాలా గట్టిగానే ఉంటుంది మాత్రం చెప్పచ్చు. అలాగే కూటమి కూడా చాలా గట్టి పోటీ ఇస్తుంది. ముఖ్యంగా ఎక్కడ ఇస్తుందంటే ఉత్తరాంధ్ర, ఉత్తరాంధ్రలో గట్టి పోటీ ఇస్తుంది. ఈస్ట్ వెస్ట్లో కూడా చాలా గట్టి పోటీ ఇస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఒక స్ట్రాటజికల్గా లోకేష్ కూడా ఉత్తరాంధ్ర వైపు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు.
అవును సార్.
ఒకప్పుడు పార్వతీపురం పార్వతీపురం సైడ్ తిరుగుతున్నాడు ఆయన. ఒక పక్క సాలూరు, లేకపోతే ఇటు సైడు శ్రీకాకుళం సైడు, విజయనగరం, వీటి మీద కాన్సన్ట్రేషన్ పెడుతున్నాడు ఆయన.
భూపాల్.
దాని మీద పెట్టడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఎప్పుడైతే ఆయన పాదయాత్ర చేపట్టాడో పాదయాత్ర ఆగిపోయింది.
అవును సార్.
మిగతా ప్రాంతాలకి వెళ్ళ, సాలూరు నువ్వు అన్నట్టు శ్రీకాకుళం సైడ్ అంటే వెళ్ళ.
వెళ్ళలేదు.
కాబట్టి అక్కడ కూడా ఇప్పుడు వాళ్ళలో ఉత్తేజం నింపాలి అని చెప్పేసి తన వాడి వేడి ప్రసంగాలు ఇప్పుడు బాగా అందరినీ కూడా అట్రాక్ట్ చేసుకుంటున్నాయి. ఒకటి గమనించాను మహేష్, లోకేష్లో తెలుగు మాట్లాడటం ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది. ఒకప్పుడు అతను ఫారిన్లో చదువుకున్నాడో లేకపోతే మిగతా ప్రభావమో తెలుగులో కొన్ని పదాలు సరిగా మాట్లాడలేకపోయాడు. కానీ ఈ మధ్యకాలంలో ఈ పాదయాత్ర చేపట్టిన తర్వాత తెలుగు లాంగ్వేజ్ మాత్రం మీద మంచి పట్టు వచ్చింది. తర్వాత ఏంటంటే ఇందులో జనసేన జనసేన కూడా కలుపుకొని పోతున్నాడు. ఇప్పుడు ఈ ఏదైతే ఈ శంఖారావం ఉందో మీకు స్పష్టంగా కనిపిస్తున్న విషయం ఏంటంటే తెలుగుదేశం జనసేన ఈ రెండు కలిసి సాగిస్తున్నాయి. ఇప్పుడు లోకేష్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి లోకేష్లో కూడా పవన్ అన్నయ్య అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే అన్నయ్య అని చెప్పి పిలిచాడో ఒక విధంగా జనసేన కార్యకర్తలను కానీ జనసేన అభిమానులు కానీ అతను అట్రాక్ట్ చేసుకుంటున్నాడు. తర్వాత ఈ మీటింగ్లు పెట్టడం వల్ల ప్రతి చోట కూడా మండల స్థాయిలో కానీ లేదా గ్రామ స్థాయిలో కానీ తెలుగుదేశం జనసేన మధ్య బాండింగ్ పెరుగుతుంది. దానికి విశేషమైన కృషి చేస్తున్నాడు లోకేష్. దీనివల్ల ఏంటంటే ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎందుకంటే అంతకుముందు ఏదైనా సరే పొత్తులో ఉన్నప్పుడు కొన్ని ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యేవి కావు. కానీ ఇలాంటివి శంఖారావం లాంటి సభల వల్ల కార్యకర్తల మధ్య లేకపోతే అభిమానుల మధ్య ఒక అభిమానం పెరిగి ట్రాన్స్ఫర్ జరుగుతుంది. ఓటు ట్రాన్స్ఫర్ అనేది చాలా ఇంపార్టెంట్. పొత్తు కుదుర్చుకునే సరిపోదు, నాయకులు పొత్తు కుచ్చు కుదుర్చుకున్నందువల్ల ఫలితమే ఉండదు. అది కింద స్థాయి కార్యకర్తల వరకు వెళ్ళి అభిమానుల మధ్య వరకు వెళ్ళి వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా మనం కలిసి పనిచేద్దాం అనుకుంటేనే ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఓటు ట్రాన్స్ఫర్ అయితేనే ఒప్పందానికి పొత్తుకి ఒక వ్యాలిడిటీ ఉంటుంది. ఇది లోకేష్ బాగా గుర్తించినట్టు నాకు కనబడుతుంది. తర్వాత లోకేష్లో ఇంకో ప్రధానమైనటువంటి మార్పు ఏంటంటే పాదయాత్ర చేసినప్పుడు వాడి వేడి ప్రసంగాలు చేశాడు, తర్వాత లోకల్ సమస్యలు ఎత్తాడు. అయితే ఇప్పుడు ఇంకా వాడి పెరిగింది అనిపిస్తుంది. అంటే అతను మాట్లాడిన మాటల్లో ఒక నిబ్బరం, తర్వాత ఒక ఆత్మస్థైర్యం, తర్వాత అక్కడ జరుగుతున్నటువంటి స్థానిక సమస్యలు, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు వాళ్ళు చేస్తున్నటువంటి పనులు ఇవన్నీ కూడా ఎండగడుతున్నాడు.
అలాగే జగన్మోహన్ రెడ్డిని కూడా ఎక్కువగా వ్యక్తిగతంగా టార్గెట్ పెట్టుకుంటున్నాడు. అంటే ఇది ఎలాగైపోయిందంటే ఇద్దరు యువ నాయకులు, వైఎస్ఆర్సీపీకి నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఓ విధంగా యువతరానికి ప్రతినిధే. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు వయసు పెద్దవుతుంది. మరి ఆయన వారసుడిగా లోకేష్ తన మాటల్లో దాడి, వేడి, సూటిగా ప్రశ్నించడం, దీంతో జగన్మోహన్ రెడ్డికి ధీటుగా వెళ్తున్నాడా అన్నటువంటి భావన ఒకటి కలుగుతోంది. అంటే యువతరాన్ని అట్రాక్ట్ చేసుకోవడంలో ఇద్దరు ఇప్పుడు పోటీ పడుతున్నారు. నీకు సిద్ధం సభలు కనుక నువ్వు చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాట తీరులో కూడా పదును పెరిగింది. అలాగే తను చేపట్టే కార్యక్రమాల గురించి కూడా ఆయన సూటిగా అందరికీ అర్థమయ్యేట్టుగా ఆయన చెప్తున్నాడు. సో అదే పద్ధతుల్లో ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా అదే నిబ్బరంతో అదే ఇదితో ముందుకెళ్తున్నాడు. దీంతో ఏంటంటే అసలు అందరికీ ఒక భావన కలుగుతుంది, అసలు వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటున్నారు కదా, ఒక డిబేట్ పెడితే ఎలా ఉంటుందన్న భావన కూడా చాలా మంది కలుగుతుంది. అంటే ఒక వేదిక మీద ఇతను ఒక ప్రతినిధిగా ఇతను మాట్లాడి జగన్మోహన్ రెడ్డి కనుక డిబేట్ కనుక జరిగితే ఎంత గొప్ప రసవత్తరంగా ఉంటుంది, ఆసక్తికరంగా ఉంటుందని చెప్పి ఒక భావన కూడా ఈరోజు ఆంధ్ర కొంటే ఓటర్లో కలుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కడ ఇప్పటి వరకు కూడా తను ఎక్కడ పెద్దగా మూమెంట్ లేదు, తిరగట్లేదు. సో జనసేనకి కూడా ఉత్సాహం తగ్గుతోంది. యాక్చువల్గా చెప్పాలంటే సిద్ధం సభలకి జనసేన కూడా కొంచెం డీలా పడింది. అలాగే తెలుగుదేశం కూడా ఈ పొత్తుల విషయంలో ఇంకా అయోమయానికి గురిలో ఉంది. అది ఎంత సీట్లు పోతాయి, ఎన్ని సీట్లు వస్తాయి అనే విషయంలో అక్కడ కార్యకర్తలకు కానీ అక్కడ నాయకులకు కానీ ఆయన పర్సనల్గా మాట్లాడినప్పుడు మీకు నేను ఉన్నాను, మీకు నేను రాజకీయ భవిష్యత్తు ఇస్తానని చెప్పడం కూడా జరుగుతుంది.
అవును సార్.
దాంతో ఏమవుతుందంటే తెలుగుదేశం కార్యకర్తల్లో కానీ లీడర్స్లో కానీ ఎలక్షన్స్కి ముందు వాళ్ళకి మనోనిబ్బరం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మనోనిబ్బరాన్ని ఈరోజు కలిగిస్తున్నారు. మీకు కరెక్ట్గా చెప్పాలి అంటే మన ప్రేక్షకులు కూడా బాగా అర్థం కావాలంటే బాహుబలి సినిమా, బాహుబలి సినిమాలో యుద్ధ సన్నివేశాలు ఉన్నాయి.
అవును సార్.
యుద్ధ సన్నివేశాల్లో అవతల పక్కన వైరువర్గం జెండా ఎగురుతుంది. వెంటనే అక్కడ ఉన్నటువంటి బాహుబలి ప్రభాస్ ఒక స్పీచ్ ఇవ్వడం జరుగుతుంది. మనం ప్రాణాలు కోల్పోయినా కూడా పర్వాలేదు, ఈ యుద్ధంలో మనం తేల్చుకుందాం అని చెప్పి ఒక ప్రసంగం చేస్తాడు. సినిమాలోనే ఒక కీలకమైన సన్నివేశం. దాంతో యుద్ధం ఒకసారి టర్న్ అవుతుంది. కరెక్ట్గా అంటే ప్రేక్షకులు అర్థం కావాలని చెప్తున్నా, అదే పద్ధతిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ రణరంగంలోకి దింపేటప్పుడు ఎన్నికల కురుక్షేత్రంలోకి అదే స్ఫూర్తితో అటు ఎమ్మెల్యే క్యాండిడేట్స్కి, ఎంపీ క్యాండిడేట్స్కి, కార్యకర్తలకి ఒక భరోసా ఇవ్వడానికి శంఖారావం పూరిస్తున్నాడు లోకేష్.
అంతే సార్.
సో దీంతో మళ్ళీ ఒక ఆశ, లేకపోతే ఒక గట్టి పట్టుదల, ఎలక్షన్స్ నెగ్గుతామన్న ధీమా ఈరోజు పార్టీ క్యాడర్లో నింపాడు అంటే లోకేష్ ఖచ్చితంగా విజయవంతం అయ్యాడని చెప్పి చెప్పచ్చు. ముఖ్యంగా అతను స్టార్టింగ్లో రాజకీయాలు వచ్చినప్పటికీ, ఇప్పుడు రాజకీయాల్లో వచ్చినప్పటికీ, పాదయాత్ర చేసినప్పటికీ మార్పు వచ్చింది.
అవును సార్.
పాదయాత్రలో మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగాయి. పాదయాత్ర చేసిన దానికన్నా ఈరోజు శంఖారావానికి వచ్చేప్పటికీ ఇంకా మెచ్యూరిటీ కనబడుతుంది. అతను ఒక విధంగా చెప్పాలంటే చాలా రాజకీయ అవగాహన పెంచుకున్నాడు, ప్రజల సమస్యలను తెలుసుకున్నాడు, ప్రజల కష్ట సుఖాలు చూశాడు. ఇంతవరకు ఒక కుటుంబంలో గోల్డ్ స్పూన్తో పుట్టాడు అతను. ఎన్టీ రామారావుకి మనవడిగా, చంద్రబాబు నాయుడికి తనయుడిగా కష్టాలంటే ఏమి తెలియదు. కానీ ప్రజల్లో తిరిగిన తర్వాత అతను చాలా నేర్చుకున్నాడని చెప్పి నాకు అనిపించింది. సో అదే పద్ధతి శంఖారావంలో కూడా కనపడుతుంది. శంఖారావం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఒక ఉత్తేజం కలుగుతోంది, ఒక మంచి నాయకుడిగా మార్పు చెందబడ్డాడు అని మాత్రం నేను చెప్పగలను. ఆ మార్పు అయితే లోకేష్లో కనపడుతుంది.
బాగా చెప్పారు సార్. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా అది శంఖారావంతో ఒకసారిగా నారా లోకేష్ అంటే ఒకప్పటి లోకేష్తో పోలిస్తే ఇప్పుడు కొంచెం మాటలు కానీ మాటలు తోటలాగా పేలుస్తున్నాడు.
నేను ఇంకోటి ఏంటంటే, ఒకప్పుడు రోజా కానీ లేకపోతే మిగతా వాళ్ళు లోకేష్ని పప్పు అని చెప్పి పిలిచేవాళ్ళు.
అవును.
పప్పు ఇప్పుడు మానేశారు.
అవును సార్.
ఇప్పుడు ఎవరు పప్పు అని అనట్లా, అతను నిప్పులా మారాడు, నిప్పు కణికలాగా మారాడు. అంటే ఇది నువ్వు బాగా అర్థం చేయాలి. ఇప్పుడు అసలు ఆ మాట రావట్లే రావట్లేదు.
రావట్లేదు. అవును సార్.
అది అతను విజయం అది. ఎందుకంటే అలా ప్రతిపక్ష నా ప్రతిపక్ష నాయకుల్లో అధికారం లేనప్పుడు ఇలాంటి మాటలు పడుతూ అతను ఇంత స్థాయికి వచ్చాడంటే అది అతను చాలా గొప్ప విజయం.
అవును సార్.
పైగా అతను ఇంకోటి కూడా ఏంటంటే అతనిలో తెలియని పట్టుదల ఒకటి ఉంది. ఇప్పుడు మంగళగిరిలో ఓడిపోయాడు. ఓడిపోతే జనరల్గా ఏం చేస్తారు, నెక్స్ట్ ఎలక్షన్స్లో ఏదైనా సేఫ్ ప్లేస్ చూసుకుని వెళ్ళిపోతారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కంచుకోటలు కానీ చాలా ఉన్నాయి, కానీ ఎక్కడైతే ఓడిపోయాడో అక్కడే గెలవాలి అనేటువంటి తత్వంతో మంగళగిరిలో మళ్ళీ పోటీ చేస్తున్నాడు.
అవును సార్.
అది అతనిలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యం.
అవును సార్.
కాబట్టి పప్పు అనే మాట ఇప్పుడు ఎవరు మాట్లాడట్లా.
మాట్లాడట్లేదు సార్.
అది అతని నైతిక విజయం. అతను ఒక ధీరోదాత్త నాయకుడిగా శంఖారావంతో మరింత ఎదిగాడని చెప్పి చెప్పుకోవచ్చు.
అవును సార్. Thank you sir, బాగా చెప్పారు.
Thank you.